హలో, నేను csrao. వినూత్న దర్శకుడు శేఖర్ కమ్ముల, ఆయన వాస్తవాలకు దగ్గరగా సినిమాలు తీస్తూ ఉంటారు. నిజ జీవితానికి దగ్గరగా కూడా ఉంటాయి ఆయన కథలు. అలాగే కథనం కూడా ఆయన పండిస్తూ ఉంటాడు, కథనాన్ని ఎక్కడా బోరు కొట్టకుండా. అందుకే ఆయన స్పెషాలిటీ శేఖర్ కమ్ముల అనగానే శేఖర్ కమ్ముల డైరెక్షన్లో అక్కినేని nagarjuna, dhanush వీళ్ళిద్దరూ హీరోలు పోషించారు హీరోలుగా. అలాగే రష్మిక హీరోయిన్. ఈ తారాగణంతో kubera ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయింది. అయితే కలెక్షన్స్ ఎలా ఉన్నాయి, ఈ సినిమా ఎలా ఉంది అనేటువంటి టాక్ నడుస్తున్నటువంటి సమయంలో ఓటీటీలో ఎప్పుడు వస్తుంది ఈ సినిమా అనే దాని మీద కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. అంటే సినిమా హిట్టా ఫట్టా అనే దాని మీద ఓటీటీలో త్వరగా వస్తుందా ఆలస్యం అవుతుందా అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. యాక్చువల్గా ఇప్పుడు ఓటీటీ ప్లాట్ఫామ్స్ కానీ ఇతర డిజిటల్ హక్కులన్నింటినీ కూడా దాదాపు యాభై కోట్ల రూపాయలకు పైగా అమ్మారు అని చెప్పి తెలుస్తుంది. తమిళనాడుకి ఇరవై కోట్ల రూపాయలు, అలాగే తెలుగు రాష్ట్రాలకి నలభై కోట్ల రూపాయలు ఇలా అది సేల్ అయింది, అది అమ్మారు అని అంటున్నారు. అంటే నలభై ప్లస్ ఇరవై అరవై ప్లస్ డిజిటల్ హక్కులు యాభై, ఒక నూట పది కోట్లు. ఈ సినిమా బడ్జెట్ నూట ఇరవై కోట్లు అంటున్నారు. బహుశా శేఖర్ కమ్ముల డైరెక్షన్లో అత్యధిక బడ్జెట్ తోటి నిర్మించినటువంటి ఫిల్మ్ kubera అయి ఉండొచ్చు. kubera అంతకుముందు సినిమాలు ఏవి కూడా ఇంత బడ్జెట్ తోటి తీసినటువంటి సినిమాలు కాదు. ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత చూసిన తర్వాత ఆల్రెడీ ఈ సినిమాకు సంబంధించిన స్పందన అమెరికా నుంచి తెలుగు రాష్ట్రాల వరకు వస్తుంది. మిశ్రమ స్పందన వస్తుంది. కొంతమంది బాగుంది అంటున్నారు, కొంతమంది పర్లేదు అంటున్నారు. సాయి పల్లవి ఈ సినిమాకు సంబంధించినటువంటి హిట్ గురించి కూడా ట్వీట్ చేశారు. సినిమా బాగుంది, తన గురువు శేఖర్ కమ్ముల ఆయన బాగా సినిమా తీశారు అని చెప్పి ఆవిడ ప్రశంసిస్తూ ట్వీట్ చేశారు. సో ఈ సినిమాకు సంబంధించి మిశ్రమ స్పందన వస్తుంది. ఓటీటీలో ఎప్పుడు వస్తుంది అనేటువంటి ఆదుర్త శేఖర్ కమ్ముల అభిమానుల్లో, అక్కినేని అభిమానుల్లో ఉంది. యాక్చువల్గా తమిళనాడు రాష్ట్రంలో ఈ సినిమా కేవలం ఇరవై కోట్లే బిజినెస్ చేయగలిగింది. అక్కడ తక్కువ బిజినెస్ చేసింది, అందుకని ఎక్కువ చేయాల్సి ఉంది అని చెప్పి అనుకున్నారు. బట్ అది అంత పెద్దగా చేయలేదని చెప్పి తెలుస్తుంది. బట్ తెలుగు రాష్ట్రాల్లో ఓకే బిజినెస్, అలాగే ఓవర్సీస్ బిజినెస్ కానీ లేదంటే శాటిలైట్ రైట్స్ కానీ వీటన్నిటికి సంబంధించి బిజినెస్ బాగానే జరిగింది. బట్ తమిళనాడులో బిజినెస్ సరిగ్గా జరగలేదు అనేటువంటి అభిప్రాయం ఉంది సినిమా వర్గాల్లో. అయితే ఈ సినిమా హిట్టా ఫట్టా అనే దాని మీద రివ్యూస్ అనేక మంది చేశారు. కానీ ఎవరి రివ్యూ ఏంటి అనేది మనం అంచనా వేయలేం. ఎందుకంటే వెస్ట్రన్ ఇంటర్ ఇంట్రెస్ట్లతోటి చాలామంది రివ్యూలు చేస్తూ ఉంటారు.
డబ్బు తీసుకోను, లేదంటే ఆ సినిమా హీరో నచ్చకపోతేను, ఇలా రకరకాల భావాలతో ఉండేటువంటి వాళ్ళు ఉన్నారు. అందుకే సినిమా రివ్యూలు వాళ్ళ వాళ్ళ ఆలోచన మేరకు, వాళ్ళ వాళ్ళ అభిప్రాయాల మేరకు, వాళ్ళ వాళ్ళ టేస్ట్ల మేరకు ఇస్తూ ఉంటారు చాలామంది. కానీ కొంతమంది కొంత నిష్పక్షపాతంగా రివ్యూస్ ఇస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళల్లో నా కొలీగు, నాతో పాటు ఇద్దరం కలిసి జర్నలిజం ఒకేసారి ప్రయాణించినటువంటి వాళ్ళం జన జర్నలిజంలో. ప్రస్తుతం ఆయన ఒక వెబ్సైట్ పెట్టుకొని నిష్పక్షపాతంగానే నాకు తెలిసినంత వరకు ఏ న్యూస్నైనా ప్రజెంట్ చేస్తూ ఉన్నారు, రాస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆయన kubera మీద విశ్లేషణ ఇచ్చారు. మీకు ఆ వెబ్సైట్లో ఆయన ఇచ్చినటువంటి విశ్లేషణ చూపిస్తాను, దాని మీద మీరు కూడా రెస్పాండ్ కావచ్చు. నాకు తెలిసినంత వరకు, నాకున్నటువంటి అవగాహన మేరకు ఆ వెబ్సైట్లో రాసినటువంటి రివ్యూ చాలా వరకు నమ్మవచ్చు అనేటువంటి భావన నాకు కలిగింది. అందుకే నేను మీకు దాన్ని చూపించేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. అలాగే ఆయన ఇచ్చినటువంటి రివ్యూ ఏంటనేది కూడా చూద్దాం kubera మీద. సో రివ్యూ ఇచ్చారు ఎంఎస్ఆర్ నా కొలీగు. బేష్ శేఖర్ కమ్ముల, kubera ఓ క్లీన్ హిట్, ఆకట్టి పడేసావు పలు సీన్లలో. సో చాన్నాళ్ళ తర్వాత ఓ సినిమా గురించి నాలుగు మెచ్చుకోలు మాటలు రాయడానికి అవకాశం ఇచ్చింది ఈ సినిమా kubera. సినిమా ప్రేమికుడు తనపై పెట్టుకున్న నమ్మకాన్ని దర్శకుడు శేఖర్ కమ్ముల దాదాపు నిలబెట్టుకున్నాడు. ఓ ఆలోచనాత్మక కథను నీట్గా ప్రజెంట్ చేశాడు. సో శేఖర్ కమ్ములకు ఉన్నటువంటి ఒక ఎక్స్పర్టైజ్ ఏంటంటే స్క్రీన్ ప్లేని చాలా అద్భుతంగా తీసుకెళ్తారు. అందుకే నేను ఇంట్రడక్షన్లో కూడా చెప్పాను శేఖర్ కమ్ముల ఎలా ఉంటుంది, కథనం, కథ ఎలా ఉంటుంది అనేది. సారీ, అడ్డగోలు ఎలివేషన్స్, బూతులు, అశ్లీలం, పిచ్చి పాటలు, స్టెప్పులు, ఐటమ్ సాంగ్స్ ప్రియులకు ఈ సినిమా నచ్చకపోవచ్చు ఏమో. ఇలాంటి సినిమాలను కూడా ప్రేమించడం కొత్తగా నేర్చుకోవచ్చు కూడా. ఎవరు హీరో? ఎవరు లేరు. కథే హీరో కాదు, తను అనుకున్న పాయింట్ని స్ట్రైట్గా ఏ మసాలాలు జత చేసి పాడు చేయకుండా క్లీన్గా ప్రజెంట్ చేసిన దర్శకుడే హీరో. తను ఓ డిఫరెంట్ క్యారెక్టర్. రాజమౌళి చెప్పినట్టు కథ విషయంలో తబర్న్గా ఎవరి ఇగోస్ కోసమే కోసమే కథను మార్చ మార్చడు శేఖర్. nagarjuna చెప్పింది అదే, శేఖర్ వినడు, అందుకే ఎవరు కథలో వేలు పెట్టరు పెట్టలేదు అని చెప్పి ఈ సినిమా చూసిన తర్వాత అర్థమవుతుందంట. జనరల్గా ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో ఏం జరుగుతుందంటే ఒక హీరోని బట్టి కథ రాస్తున్నారు, కథను బట్టి హీరోని ఎంపిక చేసుకోవటం, క్యారెక్టరైజేషన్కి సంబంధించిన క్యారెక్టర్స్ని ఆర్టిస్ట్ని ఎంపిక చేసుకోవడం ఇవి ఉండలేదు. ఈ మధ్యకాలంలో మారిపోయింది. హీరోని బట్టి ఆ హీరోకున్న పాపులారిటీని బట్టి కథను రాయటం, ఆ సీన్ని ఎలివేట్ చేయటం ఇలా జరుగుతుంది. దానికి భిన్నంగా శేఖర్ కమ్ముల తన కథ కానీ కథనాన్ని కానీ నడిపిస్తుంటాడు. అందుకే ఈ సినిమాలో హీరో శేఖర్ కమ్ముల అని చెప్పి చెప్తున్నారు.
ఫక్తు రొటీన్ కమర్షియల్ మసాలా ఊకదంపుల నడుమ కాస్త ఫ్రెష్ ఎయిర్ పీల్చినట్టుగా సినిమా లెంత్ ఎక్కువై కాస్త లెంత్ ఎక్కువ ఎక్కువై కాస్త స్లోగా నడుస్తున్నట్టు అనిపించడం ఒక్కటే మైనస్. నిజానికి మైనస్ కాదు, కథ అలాంటిది. మరి సాధారణంగా శేఖర్ కథలు ఫీల్ గుడ్ స్టోరీలు, కానీ ఇందులో కాస్త భిన్నంగా ట్రై చేశాడు. స్కామ్ ఎట్సెట్రా ఇది ఓ నిరుపేదకు ఓ ధనికుడికి నడుమ కాదు, పేదరికాన్ని సంపన్నతకు నడుమ ఘర్షణ కథ. nagarjuna ఓ సిబిఐ అధికారి, ఓ భారీ ప్లాన్లో భాగంగా బెగ్గర్లను నియమించు నియమిస్తుంటాడు. ఓ బెగ్గర్ dhanush ఈ కథను ఎలా మలుపు తిప్పుతాడు, బలవంతులకు ఎలా పాఠం చెప్పాడు అనేది స్టోరీ. సో ప్రధానంగా ఈ రెండు పాత్రల మీదే కథ ఆధారం. ఇద్దరూ సరిగ్గా న్యాయం చేశారు ఆ పాత్రలకు. nagarjuna ఈ పాత్రను అంగీకరించడం మారుతున్న తన ప్రయారిటీలకు సూచిక. తన బాడీ లాంగ్వేజ్, భాష, మాటలు అన్నీ డిఫరెంట్. నటుడిగా చాన్నాళ్ళుగా ఓ మంచి పాత్ర లేక క్లిక్ కాక సతమతమవుతున్న తనకు ఇది ప్లస్. ఇప్పుడు తనకు రిలీఫ్ కూడా. తన భావి పాత్రలు ఎలా ఉండాలో కూడా nagarjuna ఓ నిర్ణయానికి రావచ్చు. dhanush స్వతహాగానే మంచి నటుడు. ఇలాంటి పాత్రలు దొరికితే నటించడు, పూర్తిగా లీనమైపోతాడు. డిఫరెంట్ పాత్రలు ఎలా చేస్తాడో తను గతంలోనూ చూశాం కదా, ఇది అలాంటిది. తన నటనను ఆవిష్కరించే పాత్ర బాగా చేశాడు dhanush. తెలుగు ప్రేక్షకులకు మరింత దగ్గరవుతాడు. దీంతో ఒకే మాటలో చెప్పాలంటే Dhanush you are excellent. So ఈ సీన్ వచ్చాక థియేటర్లలో జనం లేచి చప్పట్లు, కేకలు, వావ్ ఎన్నాళ్ళైంది ఓ నటుడు యాక్షన్కు ఇలాంటి చప్పట్లు, కేక. ఈసారి జాతీయ అవార్డు కనుక తనకు దక్కకపోతే ఈ అవార్డులే దండగా అన్నట్టుగా అతిశయోక్తి ఏమీ కాదు. చాలామంది నట భీకర నట బీభత్సలు చూసి నేర్చుకోవాలి. ఇది Dhanush character. So something different. మూడో ప్రధాన పాత్ర రష్మిక. కొంతకాలంగా ఆమె ఎదుగుదల ఇండస్ట్రీకే ఆశ్చర్యం. అయితే సాధారణంగా శేఖర్ సినిమాలో స్త్రీ పాత్రలు బలంగా ఉంటాయి, ఆత్మవిశ్వాసంతో కథను మోస్తాయి. ఇందులోనూ రష్మికకు మంచి స్క్రీన్ స్పేస్ దొరికినా సరే శేఖర్ సినిమాలో కనిపించే స్త్రీ పాత్ర లాంటి బలమైన పాత్ర అనిపించదు. బట్ ఆమె తనకిచ్చిన పాత్రకు న్యాయం చేసింది. ఎక్కువ కాదు, తక్కువ కాదు. శేఖర్ అలా చేయనివ్వడు కూడా. కథే కాస్త డిఫరెంట్. శేఖర్ మార్క్ కథ కాదు. లక్ష కోట్ల కుంభకోణం, బినామీ బిచ్చగాళ్ళు వంటి కొత్త కథాంశం మొదట్లో ఆశ్చర్యాన్ని కలిగించిన ఎప్పుడైతే dhanush పాత్రకు పేద ధనిక అంతరాలు, ఇతర భావోద్వేగాలను జత చేశాడో కథ ఆసక్తికరంగా మారుతుంది. రష్మిక ప్రవేశంతో కథ కాస్త నీరసపడినా తరువాత కవర్ చేశాడు దర్శకుడు. పేద గర్భిణీ ట్రాక్ బాగా నచ్చింది. ఒక బిచ్చగాడు అత్యంత ధనవంతుడిని వీధులకు తీసుకువచ్చే సన్నివేశం కూడా కొంత సినిమాటిక్గా ఉన్నా సరే ఆ డ్రామా ఓకే. kubera టైటిల్ ఎంత ఆప్టో తెలుస్తుంది మనకు. జిమ్ సర్బ్ ఒక దురాశాపరుడైన డర్టీ రిచ్ పాత్రలో, ఇతర పాత్రల్లో సాయాజీ షిండే, దలీప్ తహిల్, సునైనా ఫిట్ అయ్యారు.
విసిగించే మసాలాల వాసనలే లేకుండా కేవలం ప్రధాన కథ, ప్రధాన ప్రదర్శనలపై దృష్టి పెట్టాడు దర్శకుడు. చాలా తక్కువ పాత్రలతో మొత్తం కథాంశాన్ని నడిపించడంలో శేఖర్ కమ్ములకు ఇది మరో పెద్ద విజయం. పాటలు బయట పెద్దగా ఇంప్రెసివ్గా లేకపోయినా కథలో సరైన సందర్భాల్లో ఇమిడాయి, చక్కగా అమిరాయి. గీత రచయితలు ఎవరో కానీ కథకు తగినట్టు రాశారు. గుడ్. పాటలు అలా రాయించబడ్డాయి. బీజిఎం విషయంలో దేవి శ్రీప్రసాద్కు తిరిగే ముందు ప్రతి సీన్ మూడ్ను సరిగ్గా చేసింది. ముంబైలో అధిక భాగం చిత్రీకరణ ఎందుకు అవసరమైందో పక్కన పెడితే నికేత్ బొమ్మి సినిమాగ్రఫీ చాలా ఆకట్టుకుంది. సినిమాను కాస్త ఎడిట్ చేయగలిగితే, సినిమా నిడివి కాస్త తగ్గితే మరింత బాగుండేది. మొత్తంగా సినిమా బాగుంది. అక్కడక్కడ స్లో అనిపించినా సరే చూడదగిన చిత్రాన్ని అందించాడు శేఖర్ కమ్ముల. తన తత్వంలాగే నిజాయితీగా, స్ట్రైట్గా కథను చక్కగా ప్రజెంట్ చేశాడు. క్లైమాక్స్, కథ ముగింపు అంత ఇంప్రెసివ్గా లేకపోయినా సరే యుఎస్ ప్రీమియర్ల ఫీడ్బ్యాక్ సరే ఇది ఓవరాల్గా పర్లేదు, సినిమా బాగుంది, చూడొచ్చు. శేఖర్ కమ్ముల తన మార్కును చూపించాడు ఈ సినిమాలో అనేది ఆయన వ్యక్తం చేసినటువంటి అభిప్రాయం. చాలామంది రేటింగ్లు ఇస్తుంటారు. ఆ రేటింగ్లు పక్కన పెడితే ఖచ్చితంగా శేఖర్ కమ్ముల తన స్టైల్లో ఈ సినిమాని అయితే నిర్మించారు. సినిమా అయితే చూడొచ్చు, బాగుంది. నిడివి ఎక్కువగా ఉంది, అక్కడక్కడ కొంచెం స్లోగా ఉంది, కానీ మిగతా అంతా బాగుందని అంటున్నారు. ఇది కొంచెం పొలిటికల్ రిలేటెడ్ స్టోరీగా కూడా అనిపిస్తుంది. ఒక రిచ్ పర్సన్ని బెగ్గర్ ఏ విధంగా ఉంటాడో సిబిఐ ఆఫీసర్ అంటున్నారు. సో పొలిటికల్ రిలేటెడ్ స్టోరీ కూడా దీంట్లో ఉన్నట్టు అనిపిస్తుంది. ఎనీహౌ kubera సినిమా బాగుంది అనేటువంటి టాక్ వచ్చింది కాబట్టి ఓటీటీల్లో వస్తే చూద్దాం అనుకునేటువంటి ప్రేక్షకులకు కొంత నిరాశ, ఎందుకంటే కొంత లేట్ అవుతుంది. హిట్ టాక్ వచ్చింది కాబట్టి ఈ సినిమాకి కొంత లేట్ అవుతుంది. మామూలుగా అయితే జూలై ఆఖరి వారంలో ఓటీటీల్లో వస్తుంది అమెజాన్లో అని చెప్పి అంటున్నారు. బట్ కొంచెం నాలుగు రోజులు అటు ఇటు, ఒక వారం అటు ఇటు కావచ్చు, ఎందుకంటే సినిమా హిట్ అయింది కాబట్టి. కాబట్టి ఓటీటీల్లో చూద్దాం అనుకునేటువంటి వాళ్ళు వెయిట్ చేయకుండా ఇప్పుడే చూడొచ్చు, ఎందుకంటే సినిమా హిట్ అయింది కాబట్టి అప్పటిదాకా వెయిట్ చేయలేరు కాబట్టి. సో ఓటీటీల్లో కొంత లేట్ కావచ్చు. ఎప్పుడు వస్తుందని అంటే సుమారుగా జూలై లాస్ట్ వారం లేదంటే ఆగస్ట్ ఫస్ట్ వీక్లో అమెజాన్ దాంట్లో వస్తుంది అని తెలుస్తుంది. సో kubera మీద మీ అభిప్రాయం ఏంటనేది తెలియజేయచ్చు. Thank you.